హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks స్వాగతం. మనకు కిచెన్లో చాలా కన్వీనియంట్గా ఉండేటట్టు నేను చిన్నగా ఇలా ప్లాన్ చేసుకుంటానండి. అంటే గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడు ముఖ్యంగా అవి పాడవ్వకుండా చాలా జాగ్రత్తగా ఉంచుకుంటాను. ఎవరైనా తెలియని వాళ్ళు కూడా వచ్చి కిచెన్లో వంట చేసుకునేట్టుగా వాడుకునేట్టుగా నేను కన్వీనియంట్గా చేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను, చూసేయండి. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
ఏమండోయ్, RRR kitchen అంటే రాజమౌళి kitchen అనుకునేరు. చిన్ని వంటిల్లు. RRR అంటే రీసైకిల్, రీయూజ్, రెడ్యూస్. ఈ ప్రకారంగా నేను ఫాలో అవుతున్నానండి. రీసైకిల్ చేసుకునేట్టుగా అంటే మనం ఏదైనా కిచెన్లో డబ్బాలు కానీ ఇలాంటివి కొన్నప్పుడు మరి మనం వాటిని పడేసినప్పుడు రీసైకిల్కి యూజ్ అయ్యే విధంగా కొంటాను. ఆ తర్వాత రీయూజ్, కొన్నవి ఇంకో విధంగా వాడుకునేలా ఇలా ఆలోచిస్తూ ఉంటాను. రెడ్యూస్, ఏవైతే మనం కిచెన్లో ఇక మీదట వాడొద్దు అనే విధంగా కూడా ఆలోచించి వస్తువులు తీసుకుంటూ ఉంటాను. ఈ కాన్సెప్ట్ అయితే ఫాలో అవుతాను. దీనివల్ల మనకు ఖర్చు తగ్గుతుంది, kitchen కూడా చాలా నీట్గా ఉంటుంది, ఎవరైనా మేనేజ్ చేయొచ్చు, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ కాన్సెప్ట్ ఫాలో అవుతే. ముఖ్యంగా ఇలా గ్రాసరీస్ కొన్నప్పుడు వాటిని పురుగు పట్టకుండా మనం భద్రపరచుకోవటము చాలా కష్టము. అంటే అపార్ట్మెంట్స్లో ఉన్నప్పుడు ఎండ అనేది తగలదు సామాన్యంగా. కబ్బోర్డ్స్ ఉంటే ఇంకా తగిలేది కూడా ఎండ అస్సలు సోకదండి, లోపల ఉంటాయి కదా. కాబట్టి నెల రోజులు కూడా నిల్వ ఉండవు. అయితే ఎలా మనం నిల్వ చేసుకోవాలో నేను వివరిస్తాను. ప్యాకెట్లలో తెచ్చినప్పుడు మనము వాటిలో డబ్బాలలో పోసేసుకొని మనకు అనుకూలంగా వస్తువులు కనబడేట్టుగా కొన్ని డబ్బాలు అమర్చుకుంటూ ఉంటాము. నేనైతే కొన్ని రీసైకిల్ చేసేట్టుగా ప్లాస్టిక్ డబ్బాలు కొనుక్కున్నాను. కాస్త మందంగా ఉంటాయి అవైతే, మనకు వస్తువు కూడా పాడవ్వకుండా. కొన్నిటిని రీయూజబుల్ ఇలాంటి గ్లాసెస్లో, రీసైకిల్ చేసే గ్లాసెస్లో గాజు వాటివి కూడా వాడతాను.
ఆ తర్వాత ఇవి పురుగు పట్టకుండా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనము ముందు నెల వాడినవి సపరేట్ చేసేసి మరి అదే డబ్బాలోనే పోసుకున్నప్పుడు వాటిని సపరేట్ చేసేసి మరి ప్యాకెట్స్ని ఓపెన్ చేసి మనం వేసుకోవాలి. వాటిని ఇంకొక దాంట్లోకి తీసి ఉంచేసుకుంటే మనకు సామాన్యంగా పురుగు పట్టకుండా ఉంటాయి. నేనైతే అలా సార్ట్ అవుట్ చేసుకుంటూ ఉంటాను.
కొనేప్పుడే ఆలోచించి నేను ఒక నెల అంతకు మించి ఒక వారం వచ్చేలా వస్తువులు కొనుక్కుంటాను.
ఒక్కోసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఒక 1.5 kg, 1 kg 250 grams అలా కూడా కొనుక్కుంటూ ఉంటాము. మనకు కొలత వేసి తీసుకోము కదా, మనం అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువనే తీసుకుంటాం. రెగ్యులర్గా అయితే మన ఇంటి దగ్గర ఏదైనా కిరాణం కొట్టు ఉంటే వాటిల్లో తెస్తూ ఉంటాను. కాస్త ఎంఆర్పీలు ఉన్న వస్తువులన్నీ డీమార్ట్లో తీసుకుంటే మనకు చాలా చీప్ పడతాయి, డబ్బు కూడా ఆదా అవుతుంది. ఇలాంటి పప్పులు ఇలాంటివన్నీ తీసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా తక్కువ మోతాదులో తీసుకుంటేనే మంచిది. తక్కువ దొరికాయి కదా అని 6 నెలలు అలా మనం నిల్వ ఉంచుకునేట్టుగా తీసుకుంటే పాడవుతాయి. నేనైతే ఇలా డబ్బాలలో వేసేసి ఇంకా స్టిక్కర్స్ అంతా అంటిస్తూ ఉన్నాను. ఇది వరకు కూడా నేను ఈ స్టిక్కర్ మిషన్ ఒకటి నేను చూపించాను వీడియోల్లో, అమెజాన్లో తీసుకున్నాను. లేబుల్ స్టిక్కర్ మిషన్ అన్నమాట. నేను ముందు నెలలో మిగిలినవి వాటికి కూడా నేను నేమ్స్ రాసి పెడతాను. ఏంటబ్బా ఇలా కనిపిస్తున్నాయి కదా వీటికి కూడా స్టిక్కర్స్ ఎందుకు అని అనుకుంటున్నారా? నవంబర్లో తీసుకున్నాను అనుకోండి, డిసెంబర్లో తీసుకున్నాను అనుకోండి, ఆ మంత్ నేమ్ రాసేస్తే మనం త్వరగా అవి వాడేసుకుంటాము. ఉదాహరణకి పుట్నాల పప్పులు జనవరిలో తెచ్చాను, వీటిపైన జనవరి అని స్టిక్కర్ వేసేసాను. ఆ తర్వాత ముందు నెలలో తీసుకున్నవంటే నవంబర్లో తీసుకున్నాను, అవి మిగిలాయన్నమాట. వాటిపైన నవంబర్ అనే స్టిక్కర్ పెట్టేశాను. ఇంకా ఇలాంటి శనగపప్పు, పల్లీలు ఇలాంటివి కూడా అలాగే చేస్తూ ఉంటాను. వీటిలోకి పురుగు పట్టకుండా జెండు పరాద్ ట్యాబ్లెట్స్ వాడతాను. చిన్న డబ్బాల్లో దొరుకుతాయి అవి, మెడికల్ షాపుల్లో దొరుకుతాయి మనకి. వాటిని మనము ఈ పప్పు ధాన్యాలలో వేసి ఉంచామంటే మనకు పురుగు పట్టకుండా ఉంటాయి. ఒక 2 మంత్స్ అయినా 3 మంత్స్ అయినా పురుగు పట్టకుండా ఉంటాయి. ఆ తర్వాత ఇంకొకటి విషయం ఏమంటే, కొబ్బరి చిప్పలను మనం వాడేశాక అలాగే ఎండకు పెట్టేస్తే లోపలంతా డ్రై అవుతాయి. ఆ కొబ్బరి ఏదన్నా ఉంటే గీకేసి వాటిని కాస్త నలక్కొట్టేసి ఆ చిప్పలన్నింటినీ మనం ఈ గ్రాసరీస్లో వేసామంటే ఒక్క పురుగు కూడా రాదండి. ఇది పూర్వకాలం వాళ్ళు మొదటి నుంచి ఫాలో అవుతున్న చిట్కా అన్నమాట. ఇలా చేసి చూడండి. నేను మధ్య మధ్యలో అయితే చెప్తూ ఉంటాను, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ పెరిగే కొద్దీ కొత్త వాళ్ళకు తెలియాలి కదా అని ఆలోచించేసి చెప్తూ ఉంటాను, ఏమీ అనుకోకండి. ఆ తర్వాత మిగిలిన పప్పు ఉంటుంది కదా, వాటిని ఇలా తిరగవాత గింజల డబ్బాలోకి వేసి పెట్టుకుంటాను, పోపు డబ్బాలోకి.
ఇంకా మనకి ఇక్కడికి హాయిగా అనిపిస్తుంది, అంటే నిశ్చింతగా ఉండొచ్చు అనమాట. ఎప్పుడు ఇలాగే మెయింటైన్ చేస్తే మన kitchen చాలా హ్యాపీగా మనకు సంతోషంగా ఉంటాము కిచెన్లో పనిచేసేటప్పుడు. వీటన్నిటిపైన జనవరి అని రాశాను చూడండి, ఇది నవంబర్ అన్నమాట. వాడడానికి ఈజీగా ఉంటుంది. మీకు నచ్చితే ఇలా చేసుకోండి, నేనైతే ఇలా మేనేజ్ చేస్తానన్నమాట. ఇలా ఐడియా ఇచ్చింది కూడా మా వదిన కూతురు అనమాట, శారద. తను ఇలా చేసుకుంటుందట. అంటే 3 మంత్స్కి ఒకసారి ఇంటి నుంచి పొళ్ళు అవి వచ్చినప్పుడు ఇలా రాసుకుంటానత్తా అని చెప్పింది. చూడండి, బిస్బెళ్ళ బాతు, ఇలా ఇది గ్రౌండ్ నట్, ఇలా రకరకాలుగా నేను స్టిక్కర్స్ వేసి ఉంచాను స్టీల్ డబ్బాలలో. ఇవన్నీ కూడా జనవరి అని రాశాను. చూడ్డానికి బాగుంటాయి, మనకు పెద్ద ఎక్కువ ధర పెట్టాల్సిన అవసరం లేదు ఇలాంటి డబ్బాలు. కాకపోతే పల్చని ప్లాస్టిక్ అయితే వాడొద్దండి కిచెన్లో. ఇవన్నీ టప్పర్వేర్ అనమాట. జనవరి, నవంబర్ అలా రాసి ఉంచాను. ఆ తర్వాత స్పూన్స్ కూడా ఇలాంటివి సపరేట్గా ఒక కప్పులో వేసి ఉంచుతాను. మనకు చిన్న చిన్నవి వాడినప్పుడు మన చెయ్యి తడిగా ఉంటుంది కదా కిచెన్లో వాడుకున్నప్పుడు, ఇలా స్పూన్స్ అప్పటికప్పుడు వాడితే మనకి పురుగు పట్టకుండా ఉంటుంది. తడి చేత్తో మనం సీసా లోపలికో డబ్బా లోపలికో పెట్టామంటే పురుగు వచ్చేస్తుంది. కాబట్టి స్పూన్స్ సపరేట్గా ఉంచుతాను. కొన్నిట్లో అలాగే ఉంటుంది. ఈ డబ్బాలన్నీ కూడా నేను కొన్ని డ్రై ఫ్రూట్స్కి వచ్చాయి, కొన్ని కేక్స్ చిన్న చిన్న కేక్స్ తెప్పించుకున్నప్పుడు వచ్చాయి ఇలా అన్నమాట. కొన్ని గాజు సీసాలేమో మా వదిన గారు నెయ్యికి వచ్చినవి ఆన్లైన్లో తెప్పించినవి ఇలా ఇచ్చారు. నేను గాజువన్నీ అలా వాడుతూ ఉన్నాను. ఇలా నా kitchen అయితే ఇలా ఉంటుంది. ఇలా నేను సెట్ చేసుకున్నాను. చిన్న కిచెనే, కాకపోతే మనం జాగ్రత్తగా వాడుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. 3 బర్నర్ స్టవ్, ఇలా ఒక చిన్న స్టాండ్, ఆయిల్స్, కాఫీ పొడి, చక్కెర పెట్టుకోవడానికి, ఉప్పు ఒక చిన్నది. ఆ తర్వాత ఇవి రీయూజ్ అయినవి చూడండి, టెంకాయ చిప్పలు కేరళలో కొనుక్కున్నాను కప్పులు, టెంకాయ చిప్పలతో చేసిన కప్పులు. మనకు ప్లాస్టిక్ కప్పులు కూడా వాడకుంటే చాలా మంచిదండి. ఇలా పింగాణి కప్పులు వాడుకోండి. ఆ తర్వాత టెంకాయ చిప్పల్ని ఇలా యూస్ చేస్తుంటాను. ఏదైనా అప్పటికప్పుడు కొంచెం కడగాలి అన్నా, ఏదైనా ఆయిల్ వేసుకోవాలన్నా, దోశకి ఆయిల్ పట్టించాలి అన్నా కూడా అలా టెంకాయ చిప్పల్ని వాడుతూ ఉంటాను. ఇదేమో టేకు, మిగిలిపోయిన టేకు ముక్కని ఇలా కట్ చేసి తెచ్చుకున్నాను అనమాట. ఊర్లో ఆచారి చేసి ఇచ్చాడు. దానిపైన ఉల్లిపాయలు అవి తరుగుతూ ఉంటాను.
చూడండి, ఇవన్నీ రీసైకిల్కి యూస్ చేసుకోవచ్చు. ఇవేమో ఈ పల్చని ప్లాస్టిక్, నేను ఉప్పు వేసాను ఒక దాంట్లో, బెల్లం డబ్బాలే ఇవి. ఆ తర్వాత ఇలాంటివే వాడుతూ ఉంటాను. ఫుడ్ ఏమంటారు ఆహార పదార్థాలు వేసుకోను పల్చని ప్లాస్టిక్లలో. ఇవేమో డ్రై ఫ్రూట్స్కి వచ్చాయి. ఇవేమో ఈ చిన్న డబ్బాలు మనము కేక్ ఆర్డర్ చేస్తాం కదా ఆన్లైన్లో, చిన్న చిన్న కేక్, చాకో కేక్ లాంటివి వాటికి వచ్చాయి. కొన్ని కొన్నాను. ఇవేమో నెయ్యికి వచ్చిన సీసాలు అనమాట, మా వదిన గారు ఇచ్చారు. ఇవి టప్పర్ వేరు, చాలా లాంగ్ బ్యాక్ కొన్నవి, ఒక 15 years, more than 15 years కిందట కొన్నవి అనమాట. కొన్ని అయితే 20 ఇయర్స్ కిందట కొన్నవి కూడా ఉన్నాయి. ఒక 2 డబ్బాలు టప్పర్ వేరువి. ఆల్మోస్ట్ ఇది స్టీల్ సెక్షన్ ఇది. ఆ తర్వాత ట్రాలీస్లో ఇలా స్పూన్స్, గరిటెలు ఇలా వేసుకొని ఉంచుతాను. స్పూన్లకు కూడా ఒక పింగాణి కప్పు లాంటిది పెట్టాను. 2 రోళ్ళు అయితే ఉన్నాయి, ఇప్పుడు మూడోది కూడా వచ్చి చేరింది. ఆ తర్వాత ఇలాంటి క్లాతులు వాడామంటే మనం పిండేసుకొని హాయిగా వాడేసుకోవచ్చు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉతుక్కొని వాడుకోవచ్చు. ఇలాంటివి ఐకియాలో స్టాండ్ అనమాట. ఇది కూడా వాష్ చేసి వాడుకోవచ్చు మనము ఎప్పటికప్పుడు. ఆ తర్వాత ఏవి మనం reduce చేయొచ్చు అంటే, నేనైతే కిచెన్లో నాన్ స్టిక్ వాడడం మానేశానండి. ఇప్పుడైతే ఒకే ఒక్క ఐటెం ప్యాన్ మిగిలింది, అస్సలు కొనట్లేదు. ఒక 14 ఇయర్స్ నుంచి అయితే నాన్ స్టిక్ కొనట్లేదు. ఆ తర్వాత మనము ప్లాస్టిక్ కూడా బాగా తగ్గించవచ్చు. 80% దాకా వంటకి అల్యూమినియం వాడనండి. ఒక 20% అయితే మందంపాటి అల్యూమినియం పాత్రలు వాడతాను. ఇవి నా kitchen విశేషాలు. ఇది కూడా ఈ టెంకాయ చిప్పని రీయూజ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.